రాచకొండ కమిషనరేట్ పరిధిలో పోలీసులకు సిబ్బందికి ఈరోజు కమిషనర్ కార్యాలయంలో ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అనునిత్యం ఒత్తిడితో ఉద్యోగాలు చేసే పోలీసు సిబ్బందికి ఆరోగ్య భద్రత కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు. ఈ శిబిరంలో పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కళ్ళు, రక్త పరీక్షలు, క్యాన్సర్ పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ వైద్య శిబిరంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మరియు సోలిస్ I care వంటి ప్రముఖ ఆసుపత్రుల సిబ్బంది ఇక్కడ పరీక్షలు నిర్వహిస్తున్నారు. రాచకొండ పరిధిలోని ప్రతి డివిజన్లో రెండు రోజులు చొప్పున ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు సుధీర్ బాబు తెలియజేశారు.
వెనకకొచ్చి.
క్లీనింగ్ ఒకసారి చేసిన తర్వాత యూనిట్ చేస్తే.
June two thousand millennium, June twenty-second, it was inaugurated by the then Prime Minister Atal Bihari Vajpayee. six fifty beds still with the patients waiting. And as a part of the programs, why means see, in a span of twenty years, the requirement, many people are affected. The incidence is increasing. In the last twenty years, we have registered more than every year, almost twenty-five thousand new cases are registered with the hospital. Organ donation from N R Is Rotary Club and all. The unit ladies. So,
Request D C P ma'am, Malkajgiri Malkajgiri zone and C P ఆఫీస్లో ఉన్నటువంటి ఉమెన్ స్టాఫ్కి మరియు నుంచి eye checkup Soujanya dental hospital నుంచి డెంట్ కూడా మనకి వన్ థర్టీ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది సార్. మెన్ ఒక సెవెంటీ మెంబర్స్ రాంగ్లోనే బీపీ అండ్ సో ఉమెన్ కూడా ఎక్కువ మంది హండ్రెడ్ మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేస్తారు చేసి ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్. ఆ, తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ వెల్ఫేర్ ఆఫ్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు సార్ ఇప్పటి వరకు కూడా. అందులో ఇది చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్ సార్. నిజంగా మెన్ స్టాఫ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ ఇది. సో దీన్ని మిగతా జోన్స్లో ఈ రోజు మనం మల్కాజిగిరి జోన్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది సార్. నెక్స్ట్ వచ్చేసి ఎల్బీ నగర్, మహేశ్వరం అండ్ భువనగిరి జోన్స్లో ఒక్కొక్క వీక్లో టూ టూ డేస్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేశాం సార్ తమ యొక్క.
And a lot of stress, and we neglect ourselves, our health and our personal uh, health profiles. So in this background, it's very important what ma'am told, that Kalpana ma'am told, very relevant for all of us, and we need to focus on our health. Uh, చిన్నప్పుడు మనం సినిమాలు చూసినప్పుడు ఆ, ఎక్కువగా ఏమి వచ్చేది టీబీ చూపించేవాళ్ళు, క్షయ వ్యాధి అని చూపించేవాళ్ళు. ఆ హీరోయిన్కో హీరోకో వస్తుంది, ఏదో అలా love triangle or something story used to be there. Because this, those days, this cancer is not rampant. People are not undergoing or facing such problem. But in modern days, a lot of uh, because of health habits uh, or different kind of uh, behavioral pattern, uh, then uh, sedentary lifestyle, not uh, focusing on better uh, health profiles. అందరిలో ఇది వ్యాప్తి హ్యూమన్ కైండ్లో వ్యాపించడానికి ఒక స్కోప్ మనమే ఇస్తున్నాం. ఇటువంటి అవేర్నెస్తో పాటు టెస్ట్ చేయడం మూలంగా మ్యామోగ్రఫీ లాంటివి, లేకపోతే ప్యాప్స్మేర్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వీటిని రెగ్యులర్ కూడా చేయించుకోవాలి. ఆ, దానివల్ల ఏంటంటే అడ్వాన్స్గా ఉంటే కూడా తెలుసుకోవడము, దాన్ని ప్రివెంట్ చేయడం అవన్నీ జరుగుతాయి. ఇందాక మ్యామ్ చెప్పినట్టుగా, like if you know it in advance, you can you can be cured. Delay అయితే కష్టం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మన అందరికీ, పోలీసులు కష్టపడుతున్న మీ అందరికీ ఇటువంటి అవకాశం ఆ, తక్కువ ఉంటుంది. ఫోకస్ చేయరు, అడగరు, లేకపోతే ఆ, ఇటువంటి ఇష్యూస్ను ఎక్స్ప్రెస్ చేయరు వేరే వాళ్ళకు. ఆ, దానివల్ల అలానే సఫర్ అవుతుంటారు బేసికలీ లేడీస్. అందుకోసమే ఇటువంటి ప్రోగ్రామ్ ఒకటి పెట్టి మీకు అవేర్నెస్ క్రియేట్ చేసి మెడికల్ హెల్త్ పర్స్పెక్టివ్లో బెటర్ అడ్వాంటేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేసాం. ఇది ఎవ్రీ జోన్కి ఉంటుంది. ఇవాళ ఇక్కడ చేస్తారు, will come to some other zone. Four జోన్స్లో చేస్తాం. ఐ Dental and then this cancer related issues check చేస్తున్నారు. Maybe other also will include days to come. Utilize this, whatever the facility is extended, and take care of health. Thank you, ma'am, for your team and all. Certainly it will be helpful to all of us, and then we'll continue to do this uh, so that the first screening is done, they'll start taking care of themselves better. Thank you.